హాయ్ ఫ్రెండ్స్, లోకల్గా ఎవరు చెయ్యని ఒక బిజినెస్ టాపిక్ ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇది ఏంటి అంటే మీకు cashew butter అన్నమాట. అంటే ఇది యాక్చువల్లీ ఫిల్లింగ్ మిషన్, మీకు పేస్ట్ ఫిల్లింగ్ మిషన్. ఎటువంటిదైనా మీరు ఆల్వేరా జెల్ కావచ్చు, మీకు టొమాటో కెచప్ కావచ్చు, ఎటువంటి పేస్ట్ అయినా, ఇప్పుడు టూత్ పేస్ట్ కావచ్చు, ఎటువంటిదైనా ఫిల్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ కాన్సెప్ట్ ఏంటి అంటే మీకు cashew butter లేకపోతే క్రీమీ బటర్, ఇది కాస్ట్ 200 గ్రాములు 450 రూపాయలు ఉంది. అంటే మీకు 200 గ్రాములు 450 అంటే కిలో ఎంత అవుతుంది ఒకసారి ఊహించుకోండి. 5 400 2000 అయిపోయింది. 2250 రూపాయలు ఒక కిలో cashew butter, అంటే జీడిపప్పుతో తయారు చేసేది అనమాట. ఒక కిలో 2500. కాకపోతే మనం తయారు చేస్తే ఒక కిలో మీదే 1000 రూపాయల కన్నా ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. ఎలా అంటే ఇప్పుడు యాక్చువల్లీ cashew butter అనేది మీకు జీడిపప్పు మీకు ఆయిల్ సాల్ట్తో చేస్తారనమాట. స్వీట్ అవసరం అనుకున్న వాళ్ళు హనీ యాడ్ చేస్తారు, తేనె యాడ్ చేస్తారు, లేదు అంటే అది యాడ్ చేయరు. సో మీరు కావాలంటే అమెజాన్ ఓపెన్ చేసి cashew butter ఎంత కాస్ట్ ఉందో చూడండి. 200 గ్రాములు 450 రూపాయల దాకా ఉంది. యాక్చువల్లీ మనం ఏం యూజ్ చేస్తాము క్యాష్యూ బటర్కి? జీడిపప్పు, పూర్తి జీడిపప్పు యూజ్ చేయము. ఫుల్గా ఉండే జీడిపప్పే కాస్ట్ ఎక్కువ. SWP అంటారు, అంటే మీకు స్మాల్ వైట్ పీసెస్ క్యాష్యూ. ఇది వచ్చి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఇదే అన్నమాట. 300 కిలో ఇది. సో ఒక కిలో, దాంతోపాటు మనం ఆయిల్ కూడా యాడ్ చేస్తాము. సో కనుక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కిలో cashew butter తయారు చేయడానికి కిలోన్నర పట్టిందే అనుకుందాం. క్యాష్యూ జీడి ముక్కలు మనం పేస్ట్ చేయడానికి పూర్తి జీడిపప్పు అవసరం లేదు. ఒక కిలోన్నర పట్టింది అనుకుందాం. అలా అనుకున్నా కూడా 450 ఆయిల్ మిక్స్ చేస్తాం. యాక్చువల్లీ కిలో సరిపోతుంది, అయినా మీకు లెక్క చెప్తున్నాను. ఈ ఆయిల్ ఇవన్నీ దానిపైన ఇంకా ఒక డబ్బా, ఇది ప్లాస్టిక్ డబ్బా కావాలి కదా ప్యాక్ చేయడానికి, మళ్ళీ దానిపైన ఒక స్టిక్కర్, ఇవన్నీ మనం ఎలా క్యాల్కులేట్ చేసినా కూడా ఎంత అవుతుంది? మహా అంటే ఒక 500 అవుతుందా కిలో తయారవడానికి? 500కు మించి అయ్యే అవకాశాలే లేదు. ఎందుకంటే జీడిపప్పు మనకి ముక్కలు యూస్ చేస్తాం కనుక మనకి కాస్ట్ తక్కువే. కానీ అది మార్కెటింగ్ చేసినప్పుడు బ్రాండింగ్ చేసి ఎంత వస్తుంది? 2250 రూపాయలు. పోనీ 2000 రానియండి, రిటైలర్ మార్జిన్, హోల్సేలర్ మార్జిన్, ఇదన్నీ 100 100 రూపాయలు ఇద్దాం డబ్బాకి. అలా ఇచ్చినా కూడా మనకి పోనీ కిలోకి 500-600 మిగిలినాయండి, మొత్తం పోను, ట్రాన్స్పోర్ట్ అన్నీ పోను, ఎంత ప్రాఫిట్? రోజుకి 10 కిలోలు అమ్మినా కూడా మనకి ఎక్కడికో ఉందన్నమాట ప్రాఫిట్. 5-6 వేలు ఉంటుంది, నెలకి 1.5 లక్షలు. కరెంటు బిల్లు కూడా పెద్దగా అవ్వదు. ఈ మిషన్ చూసుకుంటే మీకు మాన్యువల్ ఉంది, మాన్యువల్ 15-16 వేలు ఉంది, అది అమెజాన్లోనే దొరుకుతుంది మీకు. అదే మీకు సెమీ ఆటోమేటిక్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఒక 50-60 వేల రూపాయలు ఖర్చు ఉంటుంది. అది కూడా మీరు గూగుల్ చేయండి, పేస్ట్ ఫిల్లింగ్ మిషన్ అంటే ఆటోమేటిక్గా కనిపిస్తాయి. హైదరాబాద్లోనే దొరుకుతుంది, వెళ్ళి చూసుకోండి, ఓకేనా? హైదరాబాద్, బెంగళూరు, చెన్నై అన్ని చోట్ల, కోయంబత్తూరు అన్ని చోట్ల ఇటువంటి మిషన్ దొరుకుతున్నాయి. నెక్స్ట్ మీకు కావాల్సింది food licence, FSSAI food licence, GST, trade licence. ఇదన్నీ పెద్ద ఖర్చు కాదండి. ఈ మూడు కలిపినా కూడా మీకు 10-12 వేలు లోపే అవుతుందన్నమాట. సో మంచిగా ట్రై చేయండి, సక్సెస్ కొట్టండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి.